Welcome to VRM media. డబ్బలో ఇన్ని ఇల్లు ఇచ్చారని, డబుల్ బెడ్రూమ్ బొమ్మకే పరిమితమైందని మాజీ సీఎం కేసీఆర్ను ఉద్దేశించి రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో తెలంగాణ ప్రజల చిరకాల స్వప్నం నెరవేరుతుందని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటన సందర్భంగా భద్రాచలం, మణుగూరు ప్రాంతాల్లో జరిగిన సభల్లో పొంగులేటి గారు మాట్లాడారు. రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పుల్లోకి గత ప్రభుత్వం నెట్టిందని, భద్రాద్రి రాముడికి 100 కోట్లు కూడా ఇవ్వలేదని అన్నారు. కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఐదో గ్యారంటీగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టినట్టు తెలిపారు. నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున మంజూరు చేస్తానని తెలిపారు. దళిత గిరిజనులకు 6 లక్షల చొప్పున, మిగిలిన వారికి 5 లక్షల చొప్పున ఇంటి నిర్మాణానికి ఇస్తామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2.90 లక్షల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల టెండర్లకు పిలిచి 1.49 లక్షలు మాత్రమే నిర్మించి కేవలం 90,000 మాత్రమే లబ్ధిదారులకు పంపిణీ చేసిందన్నారు. గత ప్రభుత్వంలాగా పింక్ కండువాలకే కాకుండా గ్రామ సభలు నిర్వహించి అర్హులందరికీ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని వర్తింపజేస్తామని అన్నారు. ఈ సభల్లో మంత్రులు మల్లు భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, కొండా సురేఖ, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ తదితరులు ప్రసంగించారు. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల incharge Deepa Das Munshi, AICC general secretary Rohit Chaudhary, MLA Payam Venkateswarlu, Koram Kanakaiah, Jare Adinarayana, Matta Ragamayi, Ramchander Naik, Tellam Venkatrao, Kunamneni Sambasivarao, Ramdas Naik, DCC అధ్యక్షులు పొందం వీరయ్య, పువ్వాళ్ల దుర్గాప్రసాద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు రాయల నాగేశ్వరరావు, మద్దినేని బేబీ స్వర్ణకుమారి, బొర్రా రాజశేఖర్, మువ్వా విజయబాబు, తొల్లూరి బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి VRM news.